Hello dear sapiens, welcome to our channel Sriprarthu official. ఏంటి సేపియన్సా? ఏంటమ్మా అదేమన్నా తిట్టా అనుకుంటున్నారా? కాదండి బాబు, హ్యూమన్స్కి సైంటిఫిక్ నేము సేపియన్స్ అండి. మనం అసలే సైన్స్ స్టూడెంట్స్, అందులోనూ కొంచెం అతి తెలివి. ఆ తెలివితోనే ఈ నేమ్కే ఫిక్స్ అయిపోయా.
మా పొలంలో మొలకలు వచ్చాయి.
వచ్చినాయి.
తను చాలా క్యూట్గా టీజ్ చేశాడు, నేను చాలా స్వీట్గా వార్నింగ్ ఇస్తున్నాను అనమాట. వ్యూ చాలా బాగుంది కదా. సాయంత్రం సరదాగా అలా పాప నిద్రపోయాక మన ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంటి దగ్గర నుంచి మన ఫామ్ దగ్గరికి అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడ వరి నాటడానికైతే నారు పోసారు. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాము అంటే చిలగడ దుంపల వేటకైతే వచ్చాము. మా సైడ్ అంతా అంటే చిత్తూరు సైడ్ అంతా వీటిని గన్స్ గడ్డలని అంటారు. మీ విలేజెస్లో మీ ఊర్లో ఏమని పిలుస్తారు కామెంట్ చేయండి. ఇక్కడ గుబురుగా చెట్లు ఉన్నాయి కదా, చిన్న చిన్న లీవ్స్, సన్నగా ఉండే లీవ్స్తో గుబురుగా చెట్లు ఉన్నాయి కదా, అవే చిలగడ దుంప చెట్లు. మా హస్బెండ్ మా మామ అయితే ఇక్కడ తవ్వుతున్నారనమాట. చిలగడ దుంప, బంగాళదుంప ఇవన్నీ రూట్ మోడిఫికేషన్స్. బయాలజీ స్టూడెంట్స్కి బాగా అర్థమవుతుంది ఇది. రూట్ మోడిఫికేషన్ అంటే తెలుగులో వేరు రూపాంతరం అని చెప్పొచ్చు. ఇలాంటి దుంపలన్నీ లూజ్ సాయిల్ అంటే ఇసుక నేలలో చాలా బాగా పెరుగుతుంది. ఇక్కడ మా హస్బెండ్ నేను డెలివరీ అవ్వక ముందు, అంటే డెలివరీ అయ్యి కూడా ఫోర్ మంత్స్ అవుతుంది, డెలివరీ అవ్వకముందు ఇక్కడ ఈ చెట్లయితే నాటినారు. కానీ అవి ఒక వన్ టూ మంత్స్లో టూ మంత్స్లోనే అవి తీసేయాలంట. కానీ చాలా రోజులు అయిపోయింది ఇప్పుడు తీయకుండా దీన్ని. సో అందుకని అవి వచ్చి మళ్ళీ అది సాయిల్లోనే కలిసిపోయి మళ్ళీ చెట్లు వచ్చి ఊరుతా ఉన్నాయి ఇప్పుడు ఇప్పుడే గడ్డలన్నీ. మేము తవ్వుతా అంటే ఒక్కటి కూడా కనిపించలేదు. ఇంక ఇట్లా కాదని మొత్తం చెట్లన్నీ లాగేస్తే నీట్గా తవ్వుకోవచ్చు అని చెప్పి ఆ చెట్లన్నిటిని పైన ఉండేవి కాండం అంతా లూజ్గా ఉంటుంది వాటికి స్టెమ్స్ అన్నీ. సో అవి ఇట్లా లాగగానే వచ్చేస్తున్నాయి అనమాట. అట్లా లాగి లాగి పడేస్తూ ఉంటే కొన్ని కొన్ని అట్లా రూట్ కొంచెం బల్జ్ అయిండే పార్ట్స్ అంతా కనిపిస్తూ ఉన్నాయి. వీళ్ళని కాసేపు ఇలానే తవ్వనిద్దాము. ఆ లోపల మనము చిలగడ దుంప are sweet potatoes మన ఆరోగ్యానికి ఏ విధంగా మేలు చేస్తాయో చెప్తాను. చిలగడ దుంప or sweet potatoes super food అని ఎందుకంటారు, దీనివల్ల లాభాలు ఏంటో ఇప్పుడు మీకు చెప్తాను. ఈ చిలగడ దుంపల్లో బీటా కెరోటిన్ అనే పదార్థం ఎక్కువగా ఉండటం వల్ల విటమిన్ ఏ బాడీకి ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది. విటమిన్ ఏ ఎందుకు ఉపయోగపడుతుందని దాదాపు చాలా మందికి తెలుసు. ఏంటి అంటే కంటి చూపును బాగా మెరుగుపరుస్తుంది. దీనితో పాటు విటమిన్ సి ఎక్కువగా ఉండటం వల్ల రోగనిరోధక శక్తి అంటే ఇమ్యూన్ సిస్టమ్ని కూడా బాగా మెరుగు మెరుగుపరుస్తుంది. ఇమ్యూన్ సిస్టమ్ బాగుంటే మనకు వ్యాధులు తొందరగా రాకుండా నివారిస్తుంది. ఇంకా ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, అంటే పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి జీర్ణశక్తిని కూడా బాగా మెరుగుపరుస్తుంది, ఇంప్రూవ్ చేస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది మెయిన్గా. ఇంకా వీటిల్లో పొటాషియం ఎక్కువగా ఉండటం వల్ల గుండె యొక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. తర్వాత బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. బీపీ అంటే రక్తపోటు, రక్తపోటును కూడా క్రమబద్ధీకరిస్తుంది.
తర్వాత B six vitamin B six అనే విటమిన్ కూడా ఎక్కువగా ఉండటం వల్ల మెమరీ పవర్ని పెంచుతుంది. బ్రెయిన్ యొక్క డెవలప్మెంట్కి కూడా యూజ్ అవుతుంది. సో ఇన్ని Health benifits ఉంటే ఒక మూడు డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి, అంటే నష్టాలు కూడా ఉన్నాయి. ఏంటవి అంటే, ఒకటి, కిడ్నీ సమస్యలు ఉండే వాళ్ళు అధికంగా వీటిని తినకూడదు. అధికంగా కాదు, అసలు తినకుంటే మంచిది. ఎందుకంటే పొటాషియం ఎక్కువ ఉంటుంది కాబట్టి కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళకి మంచిది కాదు. ఇంకా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా ఇది మంచిది కాదండి. ఎందుకంటే ఇందులో షుగర్స్ అనేవి కూడా కొంచెం ఎక్కువగానే ఉంటాయి. సో దానివల్ల వాళ్ళకు కూడా ఇది మంచిది కాదు. ఇంక మూడో నష్టం ఏంటి అంటే ఎక్కువగా తినేయడం. ఒక రెండు మూడు తింటే హెల్త్కి మంచిదే. ఎక్కువగా తినేసి ఇండైజెషన్ వల్ల బాధపడుతూ ఉంటారు, వాయు వచ్చేసింది అని చెప్తూ ఉంటారు. దానివల్ల కొన్ని డిసడ్వాంటేజెస్. ఏదైనా సరే ఎక్కువగా తింటే నష్టాలే కానీ లాభం ఏం లేదండి. ఇప్పుడు ఒక ట్యాబ్లెట్ ఉందనుకోండి, పారాసెటమాల్ ట్యాబ్లెటే ఒకటి వేసుకుంటే ఫీవర్ తగ్గుతుంది, ఒక పది వేసుకుంటే ప్రాణమే పోతుందండి. సో ఏదైనా సరే మితంగానే తినండి. అలా తింటేనే హెల్త్ చాలా మంచిది. ఎక్కువ ఎక్కువ తినేసి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చేసి దానివల్ల ఆ సూపర్ ఫుడ్నే ఒక వాయి, దాన్ని తినడం వల్ల కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు వస్తాయి అనడం అదైతే కరెక్ట్ కాదు. సైంటిఫిక్గా ఎక్కడ ప్రూవ్ అవ్వలేదు అది. సో వాయి అని చెప్పడం కంటే కూడా ఒకటి రెండు తినండి, సూపర్ ఫుడ్డే అవుతుంది. సో ఇదండి చిలగడ దుంప వల్ల Health benifits, డిసడ్వాంటేజెస్ రెండు కూడా చెప్పేశాను. సో ఇది ఖచ్చితంగా చిన్నపిల్లల డైట్లో కూడా ఇంక్లూడ్ చేయండి. అంటే చిన్నపిల్లలు అంటే ఒక టూ ఇయర్స్ అబవ్ ఉండే వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేయండి. వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్కి, వాళ్ళ ఫిజికల్ గ్రోత్కి బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇక్కడ నేనైతే రంగంలోకి దిగాను. పార పట్టుకొని కూడా చేత కాలేదు నాకు. నేనైతే రైతు కుటుంబం నుంచి కాదు వచ్చింది, కానీ మా హస్బెండ్ అయితే రైతు బిడ్డ. నాకైతే చిన్న చిన్నవే దొరుకుతున్నాయి, చాలా డిసప్పాయింట్ అవుతాను నేను. పెద్దది ఒకటి వస్తే చాలు అనుకొని అయితే రంగంలోకి దిగాను. ఆ చెట్లు మాత్రం చూడటానికి గుబురుగా అంత పెద్దగా ఉన్నాయి, కానీ లోపల దుంపలే లేవండి. కొన్ని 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 అది కూడా ఒక ఫోర్ are five దొరుకుంటాయి మాకంతే. ఇక్కడ తవ్వుతూ ఉంటే నాకైతే ఒక గడ్డలాగా కనిపించింది. చూసారా నా హ్యాపీనెస్ దొరికిపోయిందనేసి. తవ్వుతుంటే నాకైతే రకరకాల జీవులు కనిపిస్తూ ఉన్నాయి. చెర్రెలు, ఇంకా ఏదో చిన్న చిన్న పురుగులు, నత్తలు ఇవంతా కనిపిస్తున్నాయి. ఇవంతా నాకు కొత్తనే, నేను ఎప్పుడూ ఇట్లా మట్టిలో వచ్చి సేద్యం చేసేది ఇట్లంతా నాకు తెలీదు. మా వారైతే కంటిన్యూగా నన్ను టీజ్ చేస్తూనే ఉన్నారు. ఇంకా నా వల్ల కాదు స్వామి అని చెప్తుంటే సరేలే ఇట్లా ఇచ్చేసాయి అని చెప్పినారు. హ్యాపీగా నా వల్ల కాలేదు స్వామి, తీసుకొని నువ్వే తోవు అని చెప్పి ఇచ్చేసాను. దొరికినన్ని దుంపలైతే తీసుకున్నాము. తర్వాత ఈ ఈ స్టెమ్స్ ఉన్నాయి కదా, ఈ కాండం కాండం అంటారు కదా తెలుగులో, వాటిని మట్టిలో గుచ్చి పెడితే మళ్ళీ అట్లే అవి వస్తాయన్నమాట. అందుకని మట్టిలో గుచ్చుదాము అని చెప్పి అయితే అవి తీసి పక్కన పెడుతున్నా. మా మామ పక్కన గడ్డుంది, మా ఆవుకి అంటే ఏదో ఎత్తుకొని పోతాను. నేను ఇట్లాంటివన్నీ ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం నేను ఆవులకి ఇట్లా గడ్డి వేయడం కూడా. ఇలాంటివన్నీ చేయాలంటే నాకు కూడా ఇంట్రెస్టే, కానీ కొంచెం భయం అంటే ఆవులు కుమ్మేస్తాయేమో అని ఆ భయం చిన్నప్పటి నుంచి అంతే. తర్వాత దుంపలన్నీ తీసేసాక అక్కడ మట్టి అంతా బాగా చదును చేసి ఆ స్టెమ్స్ అన్నీ మట్టిలోనే అయితే గుచ్చుతూ ఉన్నాము. అవి వాటర్ కూడా వేయాల్సిన పని లేదంట, జస్ట్ అట్లా గుచ్చి పెట్టేసినా కూడా దుంపలు అనేటివి బాగా ఊరుతాయి అని చెప్తా చెప్తున్నారు మా మామయ్య అయితే. దుంపలన్నీ తీస్తూ ఉంటే లైట్గా చినుకులు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. చాలా బాగుంటుంది అక్కడ ఎన్విరాన్మెంట్ అంతా గ్రీనరీగా చాలా పీస్ఫుల్గా ఉంటుంది నాకు ఇక్కడ ఈ ఫామ్కి వస్తే. కానీ పెద్దగా ఎప్పుడూ వచ్చింది లేదు, ఎప్పుడూ వచ్చినప్పుడు జస్ట్ అట్లా ఇవన్నీ చూసుకొని వెళ్ళిపోతూ ఉంటాను. మా మామయ్య ఒక్కరే ఈ ఫామ్ అంతా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఆవులు, కసువు, తర్వాత ఇంకా వరి వరి నాటడము, రాగులు ఇలాంటివన్నీ మా మామయ్య మా అత్తమ్మ మాత్రమే చేస్తారు. వీకెండ్స్లో, సండేస్లో మాత్రం ఈయన హెల్ప్ చేస్తూ ఉంటారు. అట్లా ఈవినింగ్ టైమ్స్లో పాలు పిండడం అట్లాంటి వాటికి మా వారు హెల్ప్ చేస్తూ ఉంటారు.
దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నాడు కనుక్కుంటున్నా. చిన్ను ఓయ్.
ఇక్కడ ఒక దూడనైతే చూపిస్తాను మీకు. పాపం ఇది పుట్టినప్పుడు ఎంత బాగుందండి, క్యూట్ క్యూట్గా. కానీ ఎందుకో దీనికి హెల్తే సెట్ అవ్వట్లేదు. ఒకటి పోతే ఒకటి ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది. ఇక్కడ చూసారా నా స్టార్ ఫ్రూట్ చెట్టు, ఇది నాకు చాలా ఇష్టము. నర్సరీ నుండి తీసుకొని వచ్చినాం దీన్ని. పలమనేరుకి బండి కొనడానికి వెళ్ళినప్పుడు కొనేసి రిటర్న్లో వస్తూ ఉంటే తీసుకొని వచ్చినాను. అందరూ ఈ చెట్టును బ్లెస్ చేయండి ప్లీజ్, బాగా పెరగాలి. ఇంకా తీసుకొచ్చిన దుంపలు కడుగుతూ ఉంటే ఇంటి నుండి అత్తమ్మ కాల్ చేసింది, పాప నిద్ర లేచింది అని. నేనే చెప్పేసి వచ్చాను, పాప లేవగానే కాల్ చేయండి వచ్చేస్తాను అనేసి. సో లేచింది ఇప్పుడే, నువ్వేం హరీబరీగా రావద్దు, స్లోగా రా అని చెప్తే నేను ఇంకా సరే అని చెప్పి ఫాస్ట్గా ఈ దుంపల్ని కడిగేద్దామని కడిగేసి ఒక కవర్లో వేసుకొని అయితే బయలుదేరేసాను. నా హస్బెండ్ అయితే నాతో పాటు రావట్లేదు, ఎందుకంటే ఈవినింగ్ అయితే పాలు పిండేసి ఒకేసారి వస్తానని చెప్పినాడు. సరే అని చెప్పి నా బండి తీసుకొని అయితే నేను బయలుదేరేస్తున్నా. ఇదిగోండి, ఇదే నా బుజ్జి బండి, Jupiter one twenty five C C. ఇది రీసెంట్గానే కొన్నాము, వన్ మంత్ కూడా కాలేదనుకుంటా ఇంకా. అంతే అండి ఈ వీడియో. ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి కంటెంట్తో అయితే మీ ముందుకు వస్తూ ఉంటాను. లైక్ చేయండి, ఇంకొంతమందికి ఈ వీడియో షేర్ చేయండి. ఉంటాను.